అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆశ్రమంలో BKR old age home, అమ్మా చిల్డ్రన్స్ హోమ్లలో పడమట మహేష్ గారి జన్మదినోత్సవం సందర్భంగా వారి వైఫ్ మహేష్ గారికి సర్ప్రైజ్ గిఫ్ట్గా మరి ఈరోజు ఇంతమంది చిన్నారులతో అలాగే పెద్దలతో బ్లెస్సింగ్స్ అయితే ఇప్పించేశారు. మరి ఇంత మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మహేష్ గారి వైఫ్ తులసి గారికి ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, మరి నిజంగా ఎక్కడో కొంతమంది మాత్రమే ఇలా ఉంటారండి. మరి నిజంగా మన ఆశ్రమానికి ఆ భగవంతుడు ఆది దంపతుల్లాగా వీరు నిజంగా ఆది దంపతుల్లాగా వచ్చి వారే స్వయంగా ఇక్కడున్న చిన్నారులకు అలాగే పెద్దలకు మనస్ఫూర్తిగా ఆహారాన్ని అయితే అందించారు. మంచి ఆహారాన్ని అందించారు. మరి మహేష్ గారు, మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఏ వృత్తి అయితే చేస్తున్నారో ఆ వృత్తి రీత్యా దినదిన అభివృద్ధి చెంది ఆ భగవంతుడు మీకు ఎప్పుడు ఎల్లవేళలా బ్లెస్సింగ్స్ ఇవ్వాలని, భగవంతుడు బ్లెస్సింగ్స్తో మీరు ఇంకా ముందుకు నడిచి నడిచి వెళ్ళాలని. అలాగే మరి తులసి గారు ఇప్పుడు ప్రెగ్నెంట్గా కూడా ఉన్నారు. వీరు రీసెంట్గా మ్యారేజ్ చేసుకున్నారు. తులసి గారు, మీ హెల్త్ బాగుండాలి. అలాగే మీరు ఇంత మంచి కార్యక్రమాన్ని మరి మీ హస్బెండ్కి సర్ప్రైజ్ గిఫ్ట్గా ఇచ్చినందుకు very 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 thank you అండి. Thank you very much. మరి ఇలాంటి వారు ఇంకా మన మధ్య చాలామంది ఉన్నారండి మానవత్వంతో. మరి ఇక్కడ ఉన్న చిన్నారుల పట్ల, పెద్దల పట్ల మంచి ఆహారం పెట్టేది ఏదైనా సరే మంచిగా పెట్టాలనే మంచి ఆలోచనతో వచ్చిన తులసి గారికి, మహేష్ గారికి మరి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మహేష్ గారు మరీ ముఖ్యంగా మరీ మరీ many more happy returns of the day. God bless you all health, all family. అలాగే మీరు చేస్తున్న ఉద్యోగరీత్యా, వృత్తిరీత్యా ఎప్పుడు కూడా ఆ భగవంతుడు ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనసారా ఆకాంక్షిస్తూ, బీకేఆర్ సేవా సంఘం అమ్మ చిల్డ్రన్స్ హోమ్ తరపు నుంచి మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you once again, thank you very much.